హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. త్వరలో కేటీఆర్ వరంగల్ పర్యటన, బీసీ డిక్లరేషన్ అమలు కోసం పోరాటం, పార్టీ శ్రేణులతో ప్రత్యేక సమావేశం. చేతులు కాలినాక ఆకులు పట్టుకుని ఏం లాభం? కేటీఆర్ గారు మీరు ఎందుకు చేయలేకపోయినారు? బీసీ డిక్లరేషన్ అని చెప్పి ఇప్పుడు ముంగట్టుకొచ్చి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. మీరు బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చినారు, రిజర్వేషన్లను ఎందుకు తక్కువ చేసినారు? గా ముచ్చట చెప్పి ముందుకు పోతే బాగుంటుంది. చేతులలో కాకులు పట్టుకొని ఆ కారు పోయి గ్యారేజ్లో పడినాక ఇప్పుడు సోయికి వస్తున్నారు మీరు. బీసీల గురించి మీరా మాట్లాడేది? శ్రీవారి లడ్డు కల్తీ. తిరుమల అంటే కలియుగ వైకుంఠం. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలనుకునే వారు కోట్లాది మంది ఉంటారు. ఇక నెల రోజులకు మారు వెళ్ళేవారు కూడా ఉంటారు. ప్రత్యక్ష దైవాన్ని చూసి తమ గోడు వెళ్ళబోసుకునేవారు కోటాను కోట్ల మంది. తిరుమలలో స్వామి దర్శనం ఒక ఎత్తు అయితే స్వామివారి ప్రసాదం మరో ఎత్తు. లడ్డు ప్రసాదం తింటేనే స్వామి అనుగ్రహం కలుగుతుందన్న అనుభూతి పొందుతారు. ఇలా లడ్డు ఎన్నో ఏళ్లుగా భక్తుల జీవితంలో భాగమయ్యింది. లడ్డూను కించత్ కూడా కింద పడకుండా, తొక్కులలో పడకుండా పరమ పవిత్రంగా చూస్తారు. స్వామి లడ్డు కోసం నానా తంటాలు పడి సంపాదిస్తారు. మరో లడ్డు కావాలంటూ కాళ్ళ వేళ్ళ పడతారు. మంచి ఆవు నెయ్యితో తయారు చేసినది కావడం వల్ల తిరుమల గిరిలో లడ్డు వాసనలు వెదజల్లుతాయి. తిరుమల వెళ్ళి వచ్చిన వారు తమ తమ ఇరుగు పొరుగు బంధువులకు లడ్డు అందజేయడం ఆనవాయితీ. ఇలాంటి లడ్డు కల్తీ అయిందన్న వార్త ఇప్పుడు భక్తుల గుండెలను దహించి వేస్తుంది. వాస్తవానికి ఇది నిజం. ఈనాడు ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఆ లడ్డు ఆ విధంగా మరి ఆ కల్తీ నెయ్యితోని జంతువుల మాంసంలో ఆ ఫ్యాట్ కంటెంట్ ని తీసి దాన్ని నెయ్యి రూపంలోకి మలిచి ఆ నెయ్యిని లడ్డులో కలపడం జరుగుతుందంటే అసలు ఎంత అవినీతికి పాల్పడ్డారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈనాడు ఆ దైవ దర్శనానికి వచ్చి అదొక ఎత్తు అయితే అక్కడ మరి ఉన్నటువంటి లైన్లలో, క్యూ లైన్లలో వెయిట్ చేసి ఆ లడ్డూని తీసుకొని తిని ఆ అనుభూతిని ఎంతో మంది ఆస్వాదిస్తుంటారు. హిందూ సాంప్రదాయంలో ఒక పవిత్ర క్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఎంతో ప్రాముఖ్యత చాటుకుంది. ఉన్నటువంటి అబ్రాడ్ కంట్రీస్ లో ఉన్నటువంటి ఫారినర్స్ కూడా అక్కడికి వస్తుంటారు. సో అటువంటి దేవస్థానంలో ఈనాడు లడ్డు కల్తీ జరిగిందంటే దాన్ని అసలు ఉపేక్షించొద్దు. ఉన్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నో తనపైన చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం మరి వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి ఆ హయాంలోనే ఇది జరిగింది అన్నట్టు. సో దయచేసి దానిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దోషులను ఉరి తీయాల్సిందే. జంతువుల కొవ్వుతో తయారీ దేశవ్యాప్తంగా సంచలనం. కోట్ల భక్తుల గుండెలను రగిలిస్తున్న అంశం. మండిపడుతున్న బీజేపీ హిందూ సమాజం. తక్షణ నివేదికకు ఆదేశాలు. ఖచ్చితంగా మరి ఆ దోషులపైన చర్యలు తీసుకోవాలి. ఏకంగా ఉరే తీయాల్సింది అన్నట్టుగా ప్రజలు కూడా వాళ్ళ భావోద్వేగానికి అసలు ముందుంటే మొత్తం చింపిస్తారా చేస్తారు అని. ఏం మనుషులు తయారయ్యారా నాయన మీరు?
వారేవా పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే. సినిమా లెవెల్లో గంజాయి స్మగ్లింగ్, గంజాయి స్మగ్లర్ల అరెస్ట్, భారీగా పట్టుబడిన గంజాయి. యంగ్ డ్రగ్స్ వరంగల్ విభాగం పోలీసుల చొరవ. యాంటీ డ్రగ్స్ వరంగల్ విభాగం పోలీసుల చొరవ. 85 లక్షల విలువ గల 338 కిలోల గంజాయి ట్రాక్టర్ పోలీసులు స్వాధీనం. ట్రాక్టర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ సిబ్బందిని ప్రశంసించిన సిపి అంబర్ కిషోర్ జూ. సో ఈ విధంగా మరి ఏదైతే సినిమాలలో చూపిస్తే సినిమాలను చూసుకుంటా వెహికల్స్ ని తయారు చేసి ఆ విధంగా గంజాయి తరలించే విధంగా ఆ డిజైన్ రూపొందించి ఈనాడు ట్రాక్టర్లో గంజాయి తరలిస్తున్నారంటే ఈనాడు సినిమాల వల్ల వాళ్ళు మోటివేట్ అవుతున్నారు అనమాట. సో ఈనాడు సినిమాలలో కూడా చూపించే విధంగా చూపించాలి, కానీ ఈనాడు ఆ సినిమాల వల్ల కూడా కొంతమంది మోటివేట్ అయ్యి ఈ విధంగా కూడా గంజాయి స్మగ్లింగ్ చేయొచ్చా అని వెహికల్స్ ని డిజైన్ చేసుకొని మరి దాంట్లో తరలిస్తున్నారు. సో మనం ఎన్నో విధాలుగా మనం చూసినాం గంజాయి స్మగ్లింగ్ చేసేది. సో ఏదైతే మరి నిన్న పట్టుకోవడం జరిగిందో ఒక ట్రాక్టర్ల కింద మంచిగా లెవెల్గా షెడ్ లాగా బాక్స్ టైప్ లాగా ఏర్పాటు చేసుకొని దాంట్లో గంజాయి తరలించడం జరిగింది. ఇక సినిమాల ప్రభావం ప్రజల మీద ఏ పాటు ఉందో చూసుకోవాలి. ఎన్ని విధాలుగా పోలీస్ యంత్రాంగం ప్రయత్నించినా కానీ ఏదో ఒక రూపంలో ఈనాడు ఆ గంజాయి స్మగ్లింగ్ అనేది జరుగుతూ ఉంది. బాల వికాస సేవలు అభినందనీయం. కాజీపేటలో నేషనల్ లెవెల్ వర్క్షాప్ ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ కడియం కావ్య. సో బాల వికాస్ సేవలు అభినందనీయం అన్నట్టుగా ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఉన్నటువంటి బాల వికాస్ కేంద్రాలు ఈనాడు చిన్నపిల్లలకి ఎంతో విధంగా మేలు చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ముందుకు వస్తూ ఉంది. ఈనాడు పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో అయితేనేమి, ఉన్నటువంటి వారికి ఫుడ్ ఏర్పాట్లో కానీ బాల వికాస్ అంటే పేరుగాంచినటువంటి సంస్థ. సో ఉన్నటువంటి పిల్లలకు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పోతన ట్రాన్స్ఫర్ స్టేషన్ అందుబాటులోకి రావాలి. నగర మేయర్ గుండు సుధారాణి వాహనాల నిర్వహణ శానిటేషన్ అధికారులతో సమీక్ష. ఖచ్చితంగా శానిటేషన్ విషయంలో ఆ చర్యలు తీసుకోవాలి. ఈనాడు వైరల్ ఫీవర్స్ రావడం జరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా వైరల్ ఫీవర్స్ రావడం జరుగుతుంది. కాబట్టి శానిటేషన్ ఎప్పటికప్పుడు పటిష్టంగా ఉండాలి. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.